అనగనగా ఒక ఆయనకి పన్నెండు మంది కొడుకులు. ఆ పన్నెండు మంది కొడుకుల్లో ఒక కొడుకు చాలా మంచోడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుడంటే భయము భక్తి కలిగిన వాడు, నాన్న మాట జవదాడకుండా నాన్న పని చెప్పినట్టుగా చేసేవాడు, నాన్నకు ఇష్టమైన కుమారుడు. ఆ నాన్న కూడా ఆ కొడుకు అంటే చాలా ఇష్టం. ఏ పని చెప్పాల్సి వచ్చినా వాడికే చెప్తాడు. కారణం ఏమిటంటే వాడు మొదట మాట వినేవాడు, మాటకు లోబడేవాడు, చెప్పింది ఖచ్చితంగా చేసేవాడు, యథార్థంగా జీవించేవాడు. అంతేకాకుండా దేవుడు అంటే భయము భక్తి కలిగినవాడు. అటువంటి కుర్రవాడు ఓ రోజు కలలు కన్నాడు. ఆ కలలు తన సహోదరులతో చెబితే వాళ్ళు హేళన చేశారు. వాళ్ళ నాన్నకి చెప్తే గద్దించాడు. ఆఖరికి ఈ కుర్రవాడికి ఉన్న మంచితనాన్ని బట్టి, ఆత్మీయతను బట్టి, అలాగే నాన్న బహుగా ప్రేమించడాన్ని బట్టి పగబట్టిన అన్నయ్యలు ఆ కుర్రవాడిని అమ్మేశారు. ఇరవై తులాల వెండి నాణేలకు అమ్మేశారు. ఆ కుర్రవాడు ఒక ఇంట్లో పనివాడిగా పాలేరుగా పాలేరుగా చేరాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ కుర్రవాడికి దేవుడు తోడుగా ఉండడం వల్ల ప్రమోషన్ వచ్చింది. అమ్మయ్య, నా జీవితం కాస్త గట్టెక్కుతుంది, కష్టాలు తీరుతున్నాయి, పనివాడిగా ఇంట్లో నేను చేరాను, కానీ కష్టపడి పనిచేయటం వల్ల, దేవుడు నాకు తోడుగా ఉండటం వల్ల నాకు ప్రమోషన్ వచ్చింది అని సంతోషిస్తున్న వేళ శోధన వచ్చి పడింది. మీ జీవితంలో ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి, మీ జీవితంలో దేవుడు ప్రార్థనకు జవాబిచ్చినా, మీ కష్టాలు తీరుతున్నట్టుగా కనిపిస్తున్నా, ఆశీర్వాదాన్ని మీరు అనుభవిస్తున్నా, ఆశ్చర్య కార్యాన్ని స్వతంత్రించుకున్నా, ఆనందించే సమయం మీ జీవితంలో వచ్చినా, సైతానికి ఎంత కుల్లో, వాడికి అస్సలు ఇష్టం ఉండదు. నువ్వు మనస్ఫూర్తిగా సంతోషించటం, మనస్ఫూర్తిగా నవ్వడం, హాయిగా జీవించటం, ప్రశాంతంగా బ్రతకడం. అమ్మయ్యా అని నువ్వు అంటే చాలు, వాడికి ఎంత కుల్లో, నువ్వు అమ్మయ్యా అంటావా, చూడు నీ సంగతి ఏం చేస్తాను అని చెప్పి వాడు నీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. అలాగే దాడి చేశాడు. భయంకరమైన శోధన ద్వారా దాడి చేశాడు. ఏమిటి ఆ దాడి అంటే, తను ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ పనిచేసే చోట ఒక స్త్రీ అతని మీద కన్ను వేసింది. ఆ తర్వాత పాపం చేయమంది. ఆ నీతిమంతుడు తన ఉద్యోగాన్నైనా పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు, కానీ తన క్యారెక్టర్ను మాత్రం పోగొట్టుకోవడానికి సిద్ధపడలా. ఎప్పుడైతే తన కోరిక తీర్చలేదు అని చెప్పి ఆ స్త్రీ గ్రహించిందో పగబట్టింది. ఇది సర్వసాధారణం.
నువ్వు అనుకున్నది జరగకపోతే నీలో ఒక విధమైనటువంటి కోపం వచ్చేస్తుంది. నువ్వు కోరుకున్నది జరగకపోయినా, నువ్వు ఆశించింది జరగకపోయినా ఒక విధమైన కోపం వచ్చేస్తుంది. దానికి కారకులైన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని ఆశపడతావు. ఆ ఆడ మనిషి చేసింది ఏమిటంటే పగ తీర్చుకోవాలనుకుంది. లేనిపోని నిందలన్నీ కూడా ఆ కుర్రవాడి మీద వేసేసరికి అతన్ని జైల్లో పెట్టారు. అభము శుభము ఎరుగనటువంటి ఆ కుర్రవాడు అన్యాయంగా జైలు పాలైపోయాడు. ఏ తప్పు చేశాను అని చెప్పి నేను జైల్లో పడ్డాను, ఏ నేరం చేశానని చెప్పేసి నన్ను ఈ విధంగా జైల్లో పడేశారు అని చెప్పి కృంగిపోలేదు. దయచేసి సహోదరుడా సహోదరి విను, నువ్వు తప్పు చేస్తున్నప్పుడు పది మంది నిన్ను నిందించారనుకో, అప్పుడు కృంగిపోవడంలో అర్థం ఉంది. తప్పు చేశాను కాబట్టి అందరు నన్ను తిడుతున్నారు, చేసిన పనికి మాలిన పని అలాంటిది, ఏం చేస్తాం అని చెప్పి నువ్వు నిరుత్సాహపడవచ్చు, నిస్పృ నిస్పృహకు గురి కావచ్చు. కానీ అసలు సిసలైన ఆత్మీయత ఏంటో తెలుసా? నువ్వు తప్పు చేయకపోయినా, నువ్వు నీతిగా జీ జీవిస్తున్నా, నిజాయితీగా జీవిస్తున్నా, యథార్థంగా జీవిస్తున్నా, నలుగురు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు కృంగిపోకుండా, నిరాశకు గురి కాకుండా, నిరుత్సాహపడకుండా నువ్వు దేవుణ్ణి సేవించటమే అన్నిటికంటే అద్భుతమైన ఆత్మీయత. అన్నీ నువ్వు అనుకున్నట్టుగా కలిసి వస్తున్నప్పుడు దేవుణ్ణి సేవించడం గొప్ప విషయం కాదు. ఈ విషయాన్ని సాతాను ఆ రోజు అన్నాడు, యోబు ఎందుకు సేవించడు నిన్ను? అన్నీ ఇచ్చావు కదా, కోరిందల్లా ఇచ్చావు కదా, కన్న బిడ్డలను ఇచ్చావు, ఆస్తిపాస్తులు ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, అంతమంది పిల్లల్ని ఇచ్చావు, ఇంక ఎందుకు భజన చేయడు? స్తోత్రం స్తోత్రం. అతను చూసి, ఒకవేళ నీ చేతిలో ఉన్న కత్తితో నా శరీరాన్ని వెయ్యి ముక్కలుగా నువ్వు కట్ చేసావనుకో, ప్రతి ముక్క చెబుతుంది యేసు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. ఇది ఇంగ్లీష్లో the cross and the switch blade అనే అద్భుతమైనటువంటి ఫిలిం. ఆ సువార్థికుడి పేరు డేవిడ్ విల్కర్సన్. ఆ పుస్తకం నేను చదివాను, పుస్తకం కూడా ఉంది, ఒకవేళ మీకు దొరికితే మాత్రం ఖచ్చితంగా చదవండి. Cross and the switch blade. ఆ సేవకుడు వచ్చి డేవిడ్ విల్కర్సన్ గ్యాంగ్స్టర్స్ మధ్య, రౌడీలు గూండాల మధ్య సేవ చేశాడు. అతని జీవితంలో చోటు చేసుకున్న సంఘటన ఇది. చంపేస్తావా? అయితే విను, నన్ను వెయ్యి ముక్కలుగా నరికినట్లయితే ప్రతి ముక్క నీకు చెప్తుంది యేసు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు నన్ను చంపేస్తావు అని చెప్పేసి నా నోట్లో ఉన్న సత్యాన్ని, సువార్తను దాచిపెట్టి పారిపోయేవాడిని మాత్రం కానే కాదు. అది ప్రకటించడానికే వచ్చాను. ఈ ప్రకటించే ప్రక్రియలో నా ప్రాణానైనా దారిపోస్తాను. ఇది ప్రభు కొరకు సాక్షిగా జీవించడం, పారిపోవడం కాదు.
ప్రభువును మనం రక్షకునిగా అంగీకరించిన తరువాత ఆ రక్షకుని యొక్క ప్రేమను అనుభవిస్తున్న మనం, ఆ రక్షకుడు ప్రసాదించిన రక్షణ ఆనందాన్ని అనుభవిస్తున్న మనం, ఆ రక్షకుని గూర్చిన సాక్ష్యం ఇవ్వడంలో, ఆ రక్షకుడు ఇచ్చిన సేవ చేయడంలో ఆటంకాలు వచ్చినా, అభ్యంతరాలు వచ్చినా, అపనిందలు వచ్చినా పారిపోయేవాడు సేవకుడు కానీ కాదు, పారిపోయేవాడు ఆత్మీయుడు కానీ కాదు. యోసేపు మీద అన్యాయంగా నిందలు వేయబడినప్పుడు పారిపోలేదండి, పిరికివాడిగా కృంగిపోలేదండి, మానసికంగా కృంగిపోలేదండి, కృషించిపోలేదండి. చెరసాల్లో తీసుకెళ్లి పడేసినా సరే అక్కడ యోసేపు దేవుని యొక్క పనే చేశాడు తప్ప ఏడ్చినట్టుగా, మీకు ఎక్కడైనా సరే యోసేపు ఏడ్చినట్టుగా కనిపిస్తే నాకు చెప్పండి, కనిపించింది మీకు ఎక్కడైనా? కానీ బైబిల్లో ఏముంది తెలుసా? యోసేపును సంకెళ్ళు బహుగా బాధించెను. ఆ సంకెళ్ళు తనని బహుగా బాధించెను. అది వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు, కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం దేవుని కొరకు ధైర్యంగా జీవించాడు. ఎస్, మన జీవితంలో వ్యక్తిగతంగా కొన్నిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళి ఏడుస్తాం, కన్నీళ్లు కారుస్తాం, మన బాధంతా ఆయనతో చెప్పుకుంటాం. ఇది మన జీవితంలో జరిగేటటువంటి అంతరంగ ప్రక్రియ. కానీ బయటకు వచ్చేసరికి యోసేపు చెరసాలలో కూడా దేవుని యొక్క బిడ్డగానే జీవించాడు. కారణం ఏంటో చూద్దాం రండి. అన్యాయం చేయబడినప్పుడు, అపనిందలు వేయబడినప్పుడు, అన్యాయంగా చెరసాలలో వేయబడినప్పుడు యోసేపును గూర్చి రాయబడిన మాట ఏంటో చదువుతున్నాను రండి. ముప్పై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసినని తన భార్యతో చెప్పిన మాటలు వినినప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను. అయితే ఈ మాట చాలా అద్భుతమైన మాట. అయితే అయితే అతడు ఎక్కడున్నాడు? ఎటు చెప్పండి. అతడు చెరసాలలో ఉండెను. నిష్కారణంగా చెరసాలలో ఉన్నాడు, అన్యాయంగా చెరసాలలో ఉన్నాడు. కారణం తెలీదు, ఎందుకు చెరసాలకు రావాల్సి వచ్చిందో, ఎందుకు ఉద్యోగం పోవాల్సి వచ్చిందో, ఎందుకు నిందలు భరించవలసి వచ్చిందో. ఈరోజు మనలో కొంతమందికి కారణం తెలియటల్లా. ఎందుకు ఉద్యోగం పోయిందో నాకు కారణం అర్థం కావటల్లా, ఎందుకు నా భర్త నాకు దూరం అయిపోయాడో నాకు అర్థం కావటల్లా, ఎందుకు నేను ఎంతో ప్రేమించాను నా భార్యను, నేను ప్రేమించిన నా భార్య ఎందుకు దూరం అయిపోయిందో నాకు అర్థం కావటల్లా. కష్టపడి వ్యాపారం చేశాను, వ్యాపారంలో ఎందుకు నష్టం వచ్చిందో నాకు అర్థం కావటల్లా. అన్ని విధాలా దేవుణ్ణి సేవించాను, కానీ ఎందుకు ఈ రోగం వచ్చిందో నాకు అర్థం కావటల్లా. ఎంతోమందికి దానం చేశాను, కానీ ఎందుకు ఈ రోజు నా చేతిలో చిల్లి గవ్వ లేకుండా అయిపోయిందో నాకు అర్థం కావటల్లా. ఎంతోమందికి మేలు చేశాను, కానీ ఈరోజు నా జీవితంలోనే ఎందుకు ఇంత కీడు జరిగిందో అర్థం కావటల్లా. ఎంతోమందికి దానం చేశాను, కానీ ఎందుకు ఈరోజు నా చేతులే దిక్కులేని చేతులుగా మారినాయో నాకు అర్థం కావటల్లా. మళ్ళా వస్తున్నా, ఎందుకు నేను నిర్దాక్షిణ్యంగా చెరసాలకు వచ్చానో నాకు అర్థం కావటల్లా. అయితే యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఇది చాలా, ఇది చాలా అండి. నీకు అర్థం కావటల్లా. ఆనాడు యోసేపుకు అర్థం కాలా, కానీ యోసేపు జీవితంలో జరిగింది ఏడో తెలుసా? అతడు చెరసాలలో వేయబడెను, అయితే యెహోవా యోసేపుకు తోడై ఉండెను. ఎవరైనా వచ్చి ఏమిటి ఉద్యోగం పోయిందంటే కదా, నిజమేనా? అవును, ఉద్యోగం పోయింది అని ఆపేయకండి, అని ఆపకండి. ఆ తర్వాత ఏం చెప్పాలో చెప్పండి. మాకేం తెలుసండి, ఏం చెప్పాలంటే ఏం చెప్తాం, ఉద్యోగం పోయిన తర్వాత ఇంకేం చెప్తామండి. అతడు చెరసాలలో వేయబడెను. యోసేపు దగ్గరికి వెళ్ళి, యోసేపు ఏ తప్పు చేయకపోయినా ఇలా జైల్లో పడేశారంట కదా, ఇప్పుడు నీకు ఏమనిపిస్తుంది, ఎలా ఉంది అన్నారు అనుకోండి. నిజమే, ఏ తప్పు చేయకపోయినా అన్నలు నన్ను అమ్మేశారు, ఏ తప్పు చేయకపోయినా యజమానురాలేమో నన్ను జైల్లో వేసేసింది. అయితే ఒక విషయం చెప్తాను నీకు. ఏంటో చెప్పు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, మర్చిపోకండి. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఇందాక చెప్పాను చూసారా, ఎందుకు ఉద్యోగం పోయిందో, ఎందుకు కాపురం కుటుంబం కుప్పకూలిపోయిందో, ఎందుకు అర్ధంతరంగా ఆరోగ్యం చెడిపోయిందో, ఎందుకు అర్ధంతరంగా వ్యాపారం కాస్త నష్టాల బారిన పడిపోయిందో, ఎందుకు నలుగురు నిర్దాక్షిణ్యంగా నిన్ను నిందిస్తున్నారో నీకు అర్థం కాకపోయినా నువ్వు ఒక మాట చెప్పగలగాలి. అయితే అయింది కానీ ఒకటి మాత్రం చెప్తా విను. ఏమిటి? అయినా దేవుడు నాకు తోడే ఉన్నాడు. ఇప్పుడు నా ప్రశ్న మీ సమాధానం చెప్పండి. మీకు ఏది పోలా, మీకు ఏది పోలా, కానీ దేవుడు సన్నిధి మాత్రం పోయింది. బెటర్ అంటారా కాదా? బెటర్ అంటారా కాదంటారా? అన్నీ ఉన్నాయండి, దేవుడు మాత్రం లేడండి. ఈ లైఫ్ కావాలంటారా? నిజం చెప్పండి. అన్నీ ఉన్నాయి కానీ దేవుడు మాత్రం నీకు తోడు లేడు. ఈ లైఫ్ కావాలంటారా? బ్రదర్, నాకుంది ఇది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు, కానీ దేవుడు మాత్రం నాకు తోడుగా ఉన్నాడు. ఇది కావాలా, ఏది కావాలో చెప్పండి. ఫస్ట్ది కావాలా, సెకండ్ది కావాలా? నిజం చెప్పండి, నిజం చెప్పండి. సెకండ్ది కావాలా? మళ్ళీ ఇల్లు లేదని ఏడుస్తావు ఎందుకు చెప్పు? ఇల్లు లేదని ఏడ్చేవాళ్ళు లేరా? లేరా? అన్న భర్త అంటాడు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు. ఏమిటన్నా ఎందుకు అలా ఏడుస్తావు? నేను ఉన్నాను కదా. అన్న భర్త ఏమన్నాడు? అన్న ఎందుకు ఏడుస్తావు? పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు. పది మంది పిల్లల కంటే శ్రేష్టమైన వాడిని నేను ఉన్నాను కదా. ఏమండి, ఈరోజు నీ జీవితంలో ఏదైనా లేదు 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 అని సైతాన్ వచ్చి నిన్ను ఏడిపిస్తే నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? పదివేల మంది కంటే శ్రేష్ఠుడైన వాడు నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడో. ఏమి లేకపోయినా సరే ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, చాలు. మళ్ళా చెప్తున్నా, నీకు అన్నీ ఉండి ప్రపంచంలో ఉన్న ధనమంతా నీకుండి దేవుడు నీకు తోడు లేకపోతే వెర్రివాడా, నువ్వు సంపాదించిందంతా ఏం చేసుకుంటావు? నేడు నీ ప్రాణమును కోరుతున్నాను. ఒకడు లోకమంతయు సంపాదించుకొని దేవుడు లేకపోయిన ఎడల ఏమి ప్రయోజనం? నువ్వు లోకమంతా సంపాదించావు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తతో సత్సంబంధాన్ని సంపాదించలేక ఏం ప్రయోజనం చెప్పు? వినో, ధనవంతుడికి సమస్తం ఉంది, ధనవంతునికి సమస్తం ఉంది, అతనికి లేందంటూ లేదు. ప్రతిరోజు సమృద్ధిగా భోంచేసేవాడు, ప్రశస్తమైన వస్త్రములు ధరించేవాడు, ఆస్తికి కొదువ లేదు. ఒకరోజు చచ్చిపోయాడు. అతడు తిని తన భోజనపు బల్లపై నుండి కింద పడిన ముక్కలు, సాధారణంగా మన ఇంట్లో ఒక అన్నం మెతుకు పక్కన పడితే అమ్మ ఒప్పుకోదు. ఏమిట్రా కుదురుగా అన్నం తినో, అలా మెతుకులు కింద పడకూడదు అంటారు అంటారా అంటారు. మరి రాజు భోంచేస్తున్నప్పుడు ఎంతో కొంత జాగ్రత్తగానే భోంచేస్తాడు, టీవీగానే భోంచేస్తాడు, అంతేగాని పశువులాగైతే తినగదా, ఇలాగ ఇలాగ తినగా, సో కొంచెం నీట్గానే తింటాడు. ఇంకా రాజు తినేటటువంటి భోజనపు బల్లపై నుంచి కింద పడే ముక్కలు ఎన్ని ఉంటాయి చెప్పండి? ఎన్ని ఉంటాయి? ఆ ఒకటి అర కింద పడితే ఆ ముక్కలు తిని బతికేవాడట ఒక దరిద్రుడు రాజు. ఆ ధనవంతుడు తిన్నటువంటి టేబుల్ పైనుంచి పడినటువంటి ఒకటి అర ముక్కలు తిని బతికాడు ఆ దరిద్రుడు. ఈ ధనవంతుడు చచ్చిపోయాడు. ఈ భూమి మీద అన్నీ ఉన్నాయి, కానీ పరలోకానికి తీసుకుని వెళ్ళే దేవుడు తనకు తోడుగా లేడు. ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? మలమల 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 మాడేటటువంటి అగ్ని గుండంలోకి వెళ్ళిపోయాడు.
ఈ భూమి మీద ఏమీ లేవండి, కానీ పరలోకానికి తీసుకెళ్ళడానికి దేవుని దూతలు దిగొచ్చాయటండి. దిగొచ్చి దరిద్రుడు ఏం చేసినాయి చెప్పండి? అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు అతను తీసుకెళ్ళిపోయినాయి. బైబిల్ ఏమని తెలుసా? నా కుమారుడా, భూమి మీద నువ్వు సుఖాన్ని భోగాన్ని అనుభవించావు, ఈరోజు నరకంలో కాలి తగలడిపోతున్నావు. ఈ నా కుమారుడు లాజరు భూమి మీద కష్టాలు అనుభవించాడు, పరలోకంలో సుఖాన్ని, సౌఖ్యాన్ని, సంతోషాన్ని అనుభవిస్తున్నాడు. అమ్మా అయ్యా విను, అతడు చెరసాలలో ఉంచబడెను. అయితే ఆ చెరసాలలో యోసేపునకు ఎవరు తోడే ఉన్నారట? అర్థమైందా మీకు? నువ్వు ఏ క్లిష్ట పరిస్థితిలో ఉన్నా, కష్ట పరిస్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడై ఉంటే చాలు. అర్థమైందా? ఆయన నీకు తోడై ఉంటే చాలు, ఆ సమస్యకు పరిష్కారాన్ని ఆయనే అనుగ్రహిస్తాడు. యోసేపు చెరసాల్లో ఉన్నాడు. అయితే ఈ మాట నాకు చాలా బాగా నచ్చింది. యోసేపు ఎక్కడున్నాడు? దిక్కు మాలిన స్థితికి చేరాడు, దిక్కు లేని స్థితికి చేరాడు. బయటకు వస్తాడో రాడో తనకి తెలియదు. అయితే యెహోవా యోసేపుకు తోడే ఉన్నాడు. నువ్వు ఎంత కష్ట స్థితిలో ఉన్నా, దీనహీన స్థితిలో ఉన్నా, భయభీతులు గుండా వెళుతున్నా, నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? అయినా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. అదే నీకు బలాన్ని ఇస్తుంది, అదే నీకు ధైర్యాన్ని ఇస్తుంది, అదే నీకు భవిష్యత్తును ఇస్తుంది. మర్చిపోకండి. సో నిర్దాక్షిణ్యంగా నిందించబడి చెరసాల్లో వేయబడినప్పటికీ కూడా యోసేపు దేవుణ్ణి నిందించలా, దేవుణ్ణి ప్రశ్నించలా. ఏంటి ప్రభువా ఇది? యథార్థంగా జీవిస్తే నువ్వు ఇచ్చే బహుమానం ఇదా ప్రభువా? చూడు ఏం చేశారో నన్ను. ఏడవలా. ఎందుకని? తనను దీవించగలిగిన, హెచ్చించగలిగిన, నిందించే వారందరికంటే అత్యధికముగా ఆశీర్వదించగలిగిన దేవుడు తనకు తోడుగా ఉన్నాడు అనే విషయం మర్చిపోకండి. ఈరోజు నువ్వు కలిగి ఉన్న నింద కన్నా, బాధ కన్నా, వ్యాధి కన్నా గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి.